There he is! Fire! Come on, boys, move, move, move!
ఇక్కడ డాక్టర్ ఎవరు?
నేనే. I'm the doctor.
Roy, చూస్తావేంటి? రా.
Ray Jackie. Okay sir, okay okay. ఎవరు సార్ ఇలా కాల్ చేశారు? సిటీలో క్రిమినల్స్ ఎక్కువైపోయారండి. Don't worry sir, I take care of everything. దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంది, ఇమీడియట్ పోలీస్ ఇన్ఫార్మ్ చేద్దాం.
No police.
Okay.
అదేంటది?
అనెస్థీషియా ఇది ఇస్తే మొత్తం సెట్ అయిపోతుంది.
అనస్థీషియా వద్దు, బుల్లెట్లు తీ.
అయ్యో చాలా నొప్పి పుడుతుంది. ముందు మొత్తం మంది ఇచ్చేసిన తర్వాత
పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తా.
గణపతి మీద ఒట్టేసి చెప్తున్నాను, చస్తే పోలీసుకి ఇన్ఫార్మ్ చేయను. అయ్యో ఒట్టేస్తానా?
బుల్లెట్లు తీ.
వద్దా? Don't tell me I didn't warn you. అయిపోయింది. It's okay, it's okay. క్లినిక్లో అన్ని కొంచెం వంగిపోయి ఉంటాయి. ఓ పని చేద్దామా? దగ్గరలో పెద్ద హాస్పిటల్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళచ్చు.
అసలు నువ్వు డాక్టర్వేనా?
MBBS MS gold medalist.
తీ చేతది.
చేతితో తీయటానికి ఇతను ముల్లా వచ్చేసింది. It's okay, it's okay. Give me 2 minutes. Immediately stitches well. It'll take 2 minutes. మీ వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు వచ్చారో చూడు. Go check, go.
Okay, just put the pressure.
ఎంతసేపు ఏంటి సార్?
నువ్వా?
ఎవరనుకున్నారు? వర్షం పడేలా ఉంది, రండి పోదాం.
నాకు ఇక్కడ పని ఉంది, నేను రాను.
ఇక్కడ పనే ఉంటుంది సార్, పదండి. ఏంటి దాస్తున్నారేంటి?
పర్సనల్
ఏంటి సార్ ఏమైంది?
నీకేసి చెప్పాలి.
అది కరెంట్ కూడా పోయింది, పదండి. అయ్యో సార్ సార్ సార్.
క్యాండిల్ తీసుకొచ్చేటప్పుడు టైం పట్టింది. ఇమీడియట్గా పడుకుంటే స్టిచ్ చేసేయాలి. బ్లడ్ ఆల్రెడీ చాలా బ్లీడ్ అయిపోయింది. ఇంకా లేట్ అయితే డేంజర్.
పోలీసులు ఫోన్ చేయలేదా?
అక్కడ ఉంది. 4 days అయినా రెస్ట్ అవసరం. యాంటీబయాటిక్స్ కూడా హై డోసేజ్ వాడితే కొంచెం.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? బాడీలో బుల్లెట్స్ దిగాక కూడా. విక్రమ్
సార్,
5 kilometers radius లో ఉన్న హాస్పిటల్స్ అన్ని చెక్ చేయండి.
sir,
last 15 hours లో అడ్మిట్ అయిన పేషెంట్స్ లిస్ట్ మొత్తం నాకు కావాలి. ASAP, do it now.
sure sir, I'll get it sir.
Thanks Michelle.
You're welcome.
David, నిన్న రాత్రి అజయ్ని కలవడానికి దేవా వచ్చాడు. పోలీస్ షూటౌట్ జరిగింది, చేశారు.
ఓ, షూట్ చేశారా?
అవును,
బతికే ఉంటాడు.
తెలీదు.
దేవా దేవా దేవా, రన్ దేవా.
దేవా దేవా, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు చెప్పు దేవా.
కష్టపడి కట్టాను, కూలిపోయింది.
నేను మాట్లాడుతుంది కార్డ్స్ గురించి కాదు దేవా.
నేను మాట్లాడుతుంది నా గురించి. నాకు తెలియకుండా సిండికేట్ ఫామ్ చేశారు. దాదాని చంపి నన్ను ఇక్కడికి రప్పించారు. నా బాడీలో బుల్లెట్ దింపారు.
అసలంతా అజయ్ గడవలు జరిగింది. దాదాని చంపేసరికి భయపడి వాళ్ళతో కలిసిపోయి.
ఏ రాజన్, సిండికేట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు కావాలి. ఒక్కడిని కూడా వదలను. ఆ అజయ్ని.
దేవా, I okay?
Okay, I just want Ajay. Go.
ఇలాంటి ప్లేస్ లో గ్యాంగ్ వార్ ఎందుకు జరిగినట్టు?
For God's sake, it's not a gang war, it's just a street fight. Please, next.
Daddy, నాకు అలాంటి గన్ కొని పెట్టవా? పెద్దది మిషన్ గన్.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావా లేక మిలిటరీ ట్రైనింగ్కి వెళ్తున్నావా? కూర్చో.
సార్, దేవా సిటీకి వచ్చినట్టు షూట్అవుట్ లో ఇంజూరీ అయినట్టు చెప్పుకుంటున్నారు. మీ comment?
A channel?
NTV.
NTV. For information, Deva ఈ సిటీ వదిలేసి 10 years అయింది. వాడు ఉన్నాడా చచ్చాడా అది కూడా తెలియదు. ప్రతి ఒక్క విషయాన్ని దేవాతో కనెక్ట్ చేసి
పొద్దున్న నుంచి ఏ ఛానల్ పెట్టినా దేవా గురించి చెప్పి చంపేస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్ అంటే అంతేనే. వాడేమన్నా గల్లీ రౌడీయా? Gang leader.
సిటీలో వైలెన్స్ పెరుగుతుంటే మీ పోలీసులు ఏం చేస్తున్నారు?
పతంగులు ఎగిరేస్తున్నాం.
సార్, దేవా సిటీకి వచ్చాడన్న నిజాన్ని మీ పోలీసులు ఎందుకు దాస్తున్నారు?
That's all for now. Thank you.
దేవా సిటీలోకి వచ్చాడన్న ఇన్ఫర్మేషన్
బాబాయ్, నాకు అలాంటి గన్ను కొని పెడతావా? పెద్దది మిషన్ గన్.
పెడతారా?
బుల్లెట్స్ కూడా పెద్దవి.
బుల్లెట్
ప్రామిస్?
బుల్లెట్
ప్లీజ్ బాబాయ్.
బుల్లెట్.
బాబాయ్.
దాసు, తినకుండా ఎక్కడికి?
దాస్గా, ఏమ్రా నీకు దుకాణం బంద్ చేయమంటే సమాజ్ అయితే లేదారా? ఏం నకరాలు చేస్తున్నావు అబే?
వెళ్ళిపోతాను. బుల్లెట్ కింద పడితే బట్టలు తీసుకెళ్దామని.
నీ అయ్యో, నీకు ఇట్లా చెప్తే సమాజ్ కాదు.
తన పేషెంట్
పేషెంట్ అంటారా? ఏమ్రా నీ దవాఖానకు పేషెంట్లు కూడా వస్తుర్రా?
చేతిలో ఏంది?
గన్ను. ఇది కూడా తెలియదా ఆయనకి?
మోడల్ ఏంది?
మోడలేంది బా, గిదేమన్నా బండా? గన్ను బందూక్.
అది పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాలిస్తే గానీ పాణం పోదు.
ఏమ్రా మజాక్ ఆడుతున్నావా?
అది వేరే సెటప్.
ఆలే ఏమ్రా గీ దుర్గానికి నేర్పిస్తున్నారా? ఆలే గర్దన్ కొరికి చంపేస్తా.
ఏ model sir?
0.9 mm Russian make, 200 meters range.
ఇగో డాక్టర్ సాబ్, జర పేషెంట్ ని మంచిగా చూసుకో. ఇది పల్లి బట్టలకి వనుకొచ్చేటట్టుంది.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఏం చెప్పమంటారు, నా హాస్పిటల్కి పేషెంట్స్ రావట్లేదు కానీ క్రిమినల్స్ మాత్రం వస్తున్నారు.
ఇక్కడ క్లినిక్ ఉందని ఎవరికి తెలీదా?
నా దరిద్రానికి మీకు తప్పితే ఇంకెవరికి తెలీదు.
నొప్పి వస్తుంది.
ఎక్స్పెక్టెడ్. కుట్లు విడిపోయాయి.
సోడా ఉందా?
ఇది ఇక్కడ తాకూడదు.
అనస్థీషియా. పేరేంటన్నావు?
దాస్.
నువ్వు ఆర్ఎంపీవి కదా?
MBBS MS university topper, gold medalist.
<laughs> ఓ gold biscuit పారేస్తే బోలెడు గోల్డ్ మెడల్స్ వస్తాయి.
గోల్డ్ మెడల్ అంటే ఆర్నమెంట్ కాదు, అచీవ్మెంట్. కొంటే రాదు, కలలు కంటే వస్తుంది. కలలు కంటే మన కిక్కే వేరు.
Same feeling.
మీకు కలు వస్తాయా? It's done, you can go.
దేవా, అదే టీవీలో సైబరాబాద్ దగ్గర పోలీస్ షూట్అవుట్, మీకోసం వెతుకుతున్నారని.
మరి పోలీసులు నా గురించి ఎందుకు చెప్పలా?
అంటే ఒకసారి పేషెంట్ డాక్టర్ నమ్మిన తర్వాత డాక్టర్ మోసం చేయకూడదు కదా సార్. ఇది మీ bullet. You can take it.
అరే మళ్ళీ వస్తా.
మళ్ళీ
అమ్మా ఇవి ఇది కూడా
నేను రాను అన్న వినకుండా తీసుకొచ్చావు. ఈ గోలంతా ఏంటంటే లోపల ఉన్న ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది. త్వరగా వెళ్ళిపోదాం అందా.
త్వరగా వెళ్ళి ఏం చేస్తావు? ఆ బోడి హాస్పిటల్లో బొద్దింకల్ని పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప. ఒక్క పేషెంట్ అయినా వచ్చాడా?
ఒకడు వచ్చాడు.
వాడు ఏదో దారి తప్పొచ్చుంటాడులే, మళ్ళీ రెండోసారి రాడు.
రెండోసారి కూడా వచ్చేసింది.
దాసి వాడికి క్యారెట్ ఇచ్చి.
ఈ అడ్రెస్స్ తెలుసా?
తెలీదు.
మాకు తెలుసు.
ఎవరు సార్? హలో.